అర్ధరాత్రి దాటింది. బస్సులో కూర్చున్న గోపికు బయట వాన చప్పుడు, చీకటితో కూడిన దట్టమైన అడవి వింత భయాన్ని కలిగించింది. ఇంత రాత్రివేళ ఆ దారిలో వెళ్లడం ఎందుకు, సరైనది కాదని అమ్మ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. అయినా కూడా తన అవసరాల రీత్యా ఈ ప్రయాణం తప్పలేదు. ఒక్కసారిగా బస్సు పెద్ద శబ్దంతో ఆగిపోయింది. డ్రైవర్ దిగి చూసి, టైర్ పంక్చర్ అయింది, రిపేర్ చేయడానికి కాసేపు సమయం పడుతుంది అన్నాడు. ప్రయాణికులంతా విసుగుతో కిందకి దిగారు. గోపి కూడా దిగి దగ్గరలో ఉన్న చెట్టు కింద నిలబడ్డాడు. చుట్టూ చూస్తుంటే అడవిలో విచిత్రమైన నిశ్శబ్దం అలుముకుంది. కొన్ని అడుగుల దూరంలో మసక వెలుతురు కనిపించింది. ఎవరో టార్చ్ వెలుగుతో వస్తున్నట్టు అనిపించింది. గోపి ఆ వెలుగు వైపు నడిచాడు. కొంత దూరం వెళ్ళాక ఒక పాడుబడ్డ ఇల్లు కనిపించింది. ఆ ఇంటి దగ్గరే ఆ వెలుతురు కూడా ఆగిపోయింది. జనాలెవరూ లేరు అక్కడ. ఇంత రాత్రి వేళలో ఎవరు వెళ్తారు ఈ ఇంట్లోకి అనుకున్నాడు. గోపి భయంగా ఆ ఇంట్లోకి తొంగి చూశాడు. లోపల చిన్న దీపం వెలుగుతోంది. ఆ ఇంట్లో ఒక వృద్ధురాలు కూర్చుని ఉంది. గోపి ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా, మీరెవరు? ఇంత రాత్రివేళ ఇక్కడేం చేస్తున్నారు అని అడిగాడు. ఆమె గోపి వైపు చూసి నవ్వింది. ఆ నవ్వులో వింత భయం కనిపించింది. నేను ఇక్కడే ఉంటాను బాబు, నువ్వెందుకు వచ్చావు అని అడిగింది. గోపి బస్సు గురించి, టైర్ పంక్చర్ గురించి చెప్పాడు. ఆమె మళ్ళీ నవ్వింది. అవును బాబు, ఈ దారిలో వెళ్లే బస్సులకు తరచుగా టైర్ పంక్చర్ అవుతుంది, ఎవరో చేస్తున్నారని అంటారు అంది. గోపికు మరింత భయం వేసింది. ఎవరు చేస్తారో అని అడిగాడు. ఆమె ఒక్కసారిగా బిగ్గరగా నవ్వడం మొదలుపెట్టింది. ఆ నవ్వు గోపి గుండెల్లో గుబులు రేపింది. ఆమె నవ్వు ఆగిన తర్వాత, అది తెలుసుకోవాలంటే నువ్వు ఇక్కడే ఉండాలి బాబు అంది. గోపి ఇంకా ఆ ఇంట్లో ఉండలేక, లేదు నేను వెళ్తాను అని బయటకు పరుగు తీశాడు. బస్సు దగ్గరికి వచ్చేసరికి టైర్ రిపేర్ అయిపోయింది. గోపి అమ్మయ్య అనుకుంటూ బస్సు మళ్ళీ ఎక్కాడు. బస్సు మళ్ళీ బయలుదేరింది. అయితే గోపికు ఇంకా వృద్ధురాలి నవ్వు, ఆమె మాటలు మైండ్లో మెదులుతూనే ఉన్నాయి. అసలు ఆమె ఎవరు? ఆమె మాటలకు అర్థం ఏమిటి? ఇంతలో బస్సు మళ్ళీ ఆగిపోయింది. డ్రైవర్ టైర్ మళ్ళీ పంక్చర్ అయిందని కేక పెట్టాడు. ప్రయాణికులంతా కంగారు పడ్డారు. గోపి మనసులో ఏదో తెలియని భయం మొదలైంది. ఆ వృద్ధురాలు చెప్పిన మాటలు నిజమేనా? ఈ దారిలో వెళ్లే బస్సులకు తరచుగా టైర్ పంక్చర్ అవ్వడానికి కారణం ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు దొరకక గోపి ఆలోచనలోనే తలమునకలై ఉన్నాడు. బస్సు ఆగిన చోట కొందరు ప్రయాణికులు దిగి టైర్ని చూశారు. టైర్ పంక్చర్ కాలేదు, కానీ గాలి పూర్తిగా తగ్గిపోయింది. డ్రైవర్ విసుగుతో, ఇదేం పిచ్చి పని, ఎవరో గాలి తీసేసినట్టున్నారు అని అరిచాడు. ప్రయాణికులంతా మళ్లీ బస్సు ఎక్కారు. డ్రైవర్ బస్సును నెమ్మదిగా నడిపిస్తూ దగ్గరలో ఉన్న ఊరికి చేరుకున్నాడు. ఊరి చివరన ఒక పెట్రోల్ బంకు ఉంది. అక్కడ టైర్కి గాలి కొట్టించారు. బస్సు బయలుదేరింది. గోపికి మాత్రం నిద్ర పట్టడం లేదు. ఆ పాడుబడ్డ ఇల్లు, ఆ వృద్ధురాలి నవ్వు, టైర్ పంక్చర్ కావడం, గాలి తగ్గిపోవడం ఇవన్నీ వింతైన భయాన్ని కలిగిస్తున్నాయి.
సరిగ్గా అర్ధరాత్రి రెండు గంటలకు బస్సు మళ్లీ ఆగిపోయింది. అందరూ కంగారుగా కిందకు దిగారు. ఈసారి టైర్లో పెద్ద పెద్ద మేకులు గుచ్చుకుని ఉన్నాయి. గోపి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. అతనికి అర్థమైంది, ఇదంతా ఆ పాడుబడ్డ ఇంట్లో ఉన్న వృద్ధురాలి పనే అని, ఆమె ఏదో మాయ చేస్తుంది అని అనుకున్నాడు. అతను డ్రైవర్ దగ్గరికి వెళ్ళి, ఈ టైర్ రిపేర్ చేయడానికి చాలా సమయం పడుతుంది, ఇంకా నేను చాలా దూరం వెళ్ళాలి, నేను ఇక్కడే దిగిపోతాను అన్నాడు. డ్రైవర్ అతన్ని అనుమానంగా చూశాడు. ఎక్కడికి వెళతావు ఇంత రాత్రి వేళ అని అడిగాడు. గోపి, దగ్గరలో ఒక ఊరు ఉంది, అక్కడికి వెళ్ళి ఉంటాను అని అబద్ధం చెప్పాడు. డ్రైవర్ మాట్లాడకుండా తల ఊపాడు. గోపి తన బ్యాగ్ తీసుకుని బస్సు దిగాడు. బస్సు వెళ్ళిపోయిన తర్వాత గోపి ఆలోచనలో పడ్డాడు. తను ఇప్పుడు ఏం చేయాలి? ఆ ఊరికి వెళ్ళాలా, లేక ఆ పాడుబడ్డ ఇంటికి వెళ్ళి ఆ వృద్ధురాలని ఎదుర్కోవాలా? గోపి కొద్దిసేపు ఆలోచించాడు. ఆ వృద్ధురాలు ఎవరో, ఆమె ఏం చేయాలనుకుంటుందో తెలుసుకోవాలనే కుతూహలం అతనిలో బలపడింది. అంతేకాదు, తన ప్రయాణాన్ని ఇలా ఆపేయడం అతనికి ఇష్టం లేదు. అతను మళ్ళీ ఆ పాడుబడ్డ ఇంటివైపు నడవడం మొదలుపెట్టాడు. ఇంతలో వర్షం మళ్లీ మొదలైంది. తుఫాను గాలులు వీస్తున్నాయి. అతను ఆ ఇంటి దగ్గరికి వచ్చేసరికి అక్కడ అతనికి ఊహించని దృశ్యం కనిపించింది. ఆ ఇల్లంతా కాంతితో మెరుస్తూ ఉంది. అది చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఇంతలో ఇంటి లోపల నుంచి ఆ వృద్ధురాలి గొంతు వినిపించింది. గోపి, లోపలికి రా. గోపి ఒక క్షణం ఆలోచించి ధైర్యం తెచ్చుకుని ఇంట్లోకి అడుగుపెట్టాడు. లోపల చిమ్మ చీకటి. కాని ఆ వృద్ధురాలు కూర్చున్న చోట దీపం వెలుగుతోంది. ఆమె తలెత్తి గోపి వైపు చూసింది. ఆమె ముఖం మీద కనిపిస్తున్న భయంకరమైన చిరునవ్వు చూసి గోపి గుండె ఒక్కసారిగా ఆగినంత పనయింది. రా బాబు, భయపడకు, నీకేం కాదు అంటూ ఆమె చేయి చాచింది. గోపి వణుకుతూ ఆమె దగ్గరికి నడిచాడు. దగ్గరగా చూస్తే ఆమె ముఖం మీద లోతైన ముడతలు, మెలితిరిగిన చర్మం కనిపిస్తున్నాయి. ఆమె కళ్ళు మాత్రం మెరుస్తున్నాయి. అమ్మా, నువ్వు ఎవరు? నాకు ఎందుకు ఈ పరీక్ష పెడుతున్నావు అని గోపి ప్రశ్నించాడు. ఆ వృద్ధురాలు ఒక క్షణం మౌనంగా ఉండి ఆ తర్వాత తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ చెప్పడం మొదలుపెట్టింది. ఒకప్పుడు ఈ అడవిలో పెద్ద రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని నా భర్త పరిపాలించేవాడు. ఆయన చాలా మంచివాడు, న్యాయవంతుడు. కానీ ఆయన స్థానంలో ఒక దుష్టుడు ఉండేవాడు. వాడు నా భర్తని చంపి రాజ్యాన్ని ఆక్రమించుకున్నాడు. నన్ను నా కొడుకుని అడవిలోకి తరిమేశాడు. ఆమె మాటలు కొనసాగిస్తూ, నా కొడుకు చిన్నప్పుడే చనిపోయాడు. నేను ఒంటరిదాన్ని అయిపోయాను. కానీ నా భర్త ఆత్మ నన్ను వీడలేదు. ఆయన ఆత్మ ఈ అడవిలోనే తిరుగుతూ ఈ దుష్టుడిని శిక్షించడానికి ఎదురుచూస్తోంది. నువ్వు ఈ అడవిలోకి వచ్చినప్పుడు నీలో నా భర్త మంచితనం కనిపించింది. అందుకే నిన్ను పరీక్షించాను. గోపి ఆమె కథ విని చలించిపోయాడు. అతను ఆ వృద్ధురాలికి సహాయం చేయాలని నిశ్చయించుకున్నాడు. అమ్మా, బాధపడకు, నీ భర్త ఆత్మకి శాంతి చేకూర్చడే ప్రయత్నం నేను చేస్తాను అని మాటిచ్చాడు. అతను ఊరికి వెళ్ళి ఆ పూర్వపు రాజ్యం గురించి పెద్దలను అడిగి తెలుసుకున్నాడు. ఆ దుష్టుడు ఇప్పటికీ ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడని తెలిసింది. గోపి తన తెలివితేటలతో, ధైర్యంతో ఆ దుష్టుడిని ఎదుర్కొని అతని చెడు పనులను బయటపెట్టాడు. ప్రజలు ఆ దుష్టుడిని తరిమికొట్టారు. పూర్వపు రాజు ఆత్మకి శాంతి కలిగింది. ఆ వృద్ధురాలు గోపిని ఆశీర్వదించి తను కూడా తన భర్త ఆత్మ వెంట పరలోకానికి వెళ్ళిపోయింది.
గోపి తన ప్రయాణాన్ని కొనసాగిస్తూనే ఆ అడవిని, ఆ వృద్ధురాలిని ఎప్పటికీ మర్చిపోలేదు. ఆ అనుభవం అతనికి ఎన్నో విషయాలు నేర్పింది. ధైర్యం, నిజాయితీ, న్యాయం కోసం పోరాడటం ఎంత ముఖ్యమో అతనికి అర్థమైంది. అంతేకాదు, ప్రేమ, త్యాగం, కర్తవ్యం గురించి కూడా అతను తెలుసుకున్నాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.